Nellore జిల్లా కోవూరు పట్టణంలో అయ్యప్ప మాల వేసిన స్వాములు గ్రామంలో భిక్షాటన చేపట్టారు. ఈ నెల పదహారవ తేదీన శివాలయంలో జరగనున్న పడిపూజ కార్యక్రమం సందర్భంగా కోవూరు అయ్యప్ప స్వాముల భక్త బృందం ఆధ్వర్యంలో గణనాథుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని, అయ్యప్ప స్వామిని వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించి గ్రామ పురవీధులలో ఊరేగిస్తూ భిక్షాటన చేశారు. పదహారవ తేదీ శివాలయంలో జరుగు పడిపూజ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా శేఖర్ స్వామి కోరారు.
గాని ధాన్య రూపంలో గాని మా స్వాములకు అందించి ఇచ్చిన దాతలు ధన రూపంలో గాని.
ఈరోజు అయ్యప్ప స్వామి ఉత్సవ కార్యక్రమం చేస్తున్నాము. ఇంతకుముందు అయ్యప్ప స్వామి మాలదారులంతా కూడా భిక్షాటన చేసి శబరిమలకి పోయేవాళ్ళు. కానీ ఆ ఆచారం కొంతకాలం మరుగున పడింది. ఇప్పుడు మళ్ళీ మేము పది పది సంవత్సరాల నుంచి భిక్షాటన కార్యక్రమం చేసి ఆ వచ్చిన ధనము ధాన్యంతో అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు ఈరోజు చేసాం కదా, మూడు రోజుల తర్వాత అంటే పదహారవ తేదీ అయ్యప్ప స్వామి సాయంత్రం శివాలయంలో అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా దయవుంచి వచ్చి అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం చూసి ఆ స్వామి కృపకు పాత్రులై తీర్థప్రసాదములు స్వీకరించి పోవాల్సిందిగా కోరుచున్నాం. కోవూరు శివాలయం నందు పదహారవ తేదీ సాయంత్రం ఆరున్నర నుంచి అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం, అభిషేకం, భజన కార్యక్రమం మొదలైన అన్నీ కూడా జరుగుతాయి. అందరూ వచ్చి చూసి తరించవలసిందిగా కోరుచున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.